Sai Dharam Tej హీరోగా Anil Ravipudi గారి దర్శకత్వంలో మేము నిర్మించిన ఈ సుప్రీంని తెలుగు ప్రేక్షకులు ఆల్రెడీ మంచి సక్సెస్ ఇచ్చారు, దాన్ని ఎంజాయ్ చేస్తున్నాం. కానీ ఈ సినిమాలో ఏదైతే Anil Ravipudi ఒక కాన్సెప్ట్ తయారు చేశాడో, క్లైమాక్స్లో వచ్చే కాన్సెప్ట్, ఆ కాన్సెప్ట్ వల్ల ఇవాళ మా సినిమా నుంచి ఆడిటోరియం నుంచి బయటకు వస్తున్న ప్రేక్షకులు సినిమా ఎంటర్టైన్మెంట్ బాగుంది, కానీ క్లైమాక్స్ చాలా బాగుందని చెప్తున్నారు. సో ఆ క్లైమాక్స్ని కంపోజ్ చేసిన ఐడియాని కంపోజ్ చేసిన మా డైరెక్టర్ అండ్ మా ఫైట్ మాస్టర్, అందులో యాడ్ చేసిన మా హీరో, యాక్చువల్ మొన్న సక్సెస్ మీట్లో దాంట్లో యాడ్ చేసిన వాళ్ళందరినీ పిలిపించి ఆ రోజు వాళ్ళని సన్మానించడం జరిగింది. ఫిజికల్లీ ఛాలెంజ్ ఈరోజు వీళ్ళందరూ వచ్చి మా సినిమాని చూడడం. ఈ సినిమా యాక్చువల్ అంటే బిఫోర్ రిలీజు మేము ఒకటి అనౌన్స్ చేయాలి, పోతే కొన్ని రీజన్స్ వల్ల దీనివల్ల ఏదో మేము ప్రమోషన్ చేసుకోవటానికి అనౌన్స్ చేశామేమో అని ఒక ఫీలింగ్ వస్తుందని ముందు చేయలేదు. కానీ మీ అందరి మధ్యలో అనౌన్స్ చేయాలని నేను మొన్నటి నుంచి వెయిటింగ్. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఫిజికల్లీ ఛాలెంజ్గా ఉన్న వాళ్ళందరికీ గురువా గురువారం నుంచి ఈ సినిమా ఏ థియేటర్లో ఆడుతుందో మీరు అందరు ఫ్రీగా చూడొచ్చు. సో ఈ గురువారం ఎల్లుండి నుంచి అన్ని థియేటర్లకు మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. సో ప్రతి థియేటర్లో మీరు మీ కుటుంబం, అంటే మీ వైఫ్ ఉంటే వైఫ్, లేకుంటే ఆడవాళ్ళు ఉంటే వాళ్ళ హస్బెండ్, మీతో పాటు ఒకరికి ఫ్రీగా అడ్మిషన్ ఉంటుంది. వెళ్ళి చూడని వాళ్ళందరూ ఈ సినిమా చూడండి. మీ అందరికీ ధన్యవాదాలు. యాక్చువల్గా అంటే మీరు క్రెడిట్ మొత్తం నాకు ఇస్తున్నారు, అది నాది కాదు. ఒక సినిమా కథను మట్టుకే నేను గెట్ చేసి ఆ కథని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసేది నా పని. అది మొత్తం ఈ కాన్సెప్ట్, ఈ ఫైట్ కాన్సెప్ట్ కథ చెప్పినప్పుడు మా డైరెక్టర్ Anil Ravipudi చెప్పాడు అది.
దాన్ని ఇంత అద్భుతంగా స్క్రీన్ మీదకి తీసుకురావడం తన టీం అందరూ, కెమెరామెన్ కానీ, ఫైట్ మాస్టర్ కానీ, అందులో యాక్ట్ చేసిన వాళ్ళు కానీ, వీళ్ళందరూ చేస్తే ఆ కంపోజింగ్ ప్లస్ వాళ్ళు అందులో యాక్ట్ చేసిన వాళ్ళు, వాళ్ళని ఒక్కొక్క దగ్గర నుంచి, ఒకతన్ని పంజాబ్ నుంచి, ఒకరిని ఖమ్మం నుంచి, ఒకరిని వరంగల్ నుంచి, ఇలా అన్ని ప్లేసుల్లో తిరిగి ఒక్కొక్కరిని సెలెక్ట్ చేసి ఆ సెవెన్ మెంబర్స్ సెవెన్ మెంబర్స్ ఏడుగురిని వాళ్ళు తయారు చేసి తీశారు. సో మీరు చాలామంది చాలా విషయాలు చెప్పారు, కానీ ఎక్కువ మంది ఇంకా ఆలోచించేందుకు ఒక పాయింట్ అందరు మిస్ అయ్యారు. వాళ్ళు సేవ్ చేశారు కరెక్టే, ఎందుకు సేవ్ చేశారు? వాళ్ళ పాపను కాపాడినందుకు. ఒక మనిషికి చిన్న సహాయం అందితే మా ప్రాణాలైనా ఇచ్చేసి నేను కాపాడుతామని కాపాడారు. సో అది ఇంపార్టెంట్. మనకు సొసైటీలో ఏంటంటే మనం ఎవరు సహాయం చేయడానికి ముందుకు రాము. మిమ్మల్ని అనట్లేదు, సొసైటీలో ఉండేది ఏంటంటే ఏదైనా చిన్న హెల్ప్, ఏదైనా రోడ్డు పైన వెళ్తుంటాం మనం, ఏదో యాక్సిడెంట్ అయింటుంది, కార్లకెళ్ళో బైక్లకెళ్ళో తొంగి చూసి వెళ్ళిపోతాం. కానీ ఆ సిచ్యువేషన్ సెల్ఫీలు కూడా దిగటానికి దిగుతున్నారు, కానీ మనం ఆ నిమిషంలో హెల్ప్ చేద్దాం. హీరోని హీరోని ఒక చిన్న పిల్లగాడు, తనకు అసలు ఎందుకు ఐడియా వచ్చింది, తను అమెరికా నుంచి వచ్చాడు, తన తన పదిహేను వేల మందికి హెల్ప్ చేయడానికి. అలాంటి కుర్రాడికి ఒక థాట్ వస్తే హెల్ప్ చేశాడు. అనయ్య మనం హెల్ప్ చేద్దామని హీరోతో హెల్ప్ చేయించాడు. తిరిగి ఏం పొందాడు? వాళ్ళు ప్రాణాలను గొడ్డించి ప్రాణాలు ఇవ్వటానికి కూడా సిద్ధపడి ఆ కుర్రాన్ని సేవ్ చేసి పంపించారు. దిస్ అంటే మీ దివ్యాంగులు మీరు అన్నారు. ఇంకోటి thank you very much. And actual అది మాకు సినిమా సెన్సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు డిస్కషన్లో మాకు వచ్చిన థాట్ అది. ఆ థాట్ని మేము అలా దివ్యాంగులని చేయడం జరిగింది. సో మీ అందరికీ చెప్పేది ఒకటే, ధైర్యం. మనిషికి ధైర్యం ఉంటే ఎంత కష్టాన్నన్నా దాటచ్చు. అదే ఎగ్జాంపుల్ ఆ సిచ్యువేషన్లో వాళ్ళు ఎంత వాళ్ళ వాళ్ళు అన్నిటికీ రెడీ అయ్యారు. ఎలా వచ్చింది వాళ్ళకి ధైర్యం? ఒక్కడు ముందు నిలబడి నా కూతుర్ని కాపాడేట్రా, వాడి కోసం ప్రాణాలు ఒడ్డైనా వాడిని కాపాడాలని ఇచ్చిన ధైర్యం. సో మీ అందరికి మేము చెప్పేది ఒకటే, భగవంతుడు మనకు తెలియకుండా కొన్ని కష్టాలు ఇస్తాడు. ఆ కష్టాలను మనం దాటాల్సిందే, మనుషులుగా పుట్టినప్పుడు దాటాల్సిందే. మీ అందరికీ అదే ఇన్స్పిరేషన్. ఈ సినిమా ఈరోజు చూపించడానికి మెయిన్ ఇన్స్పిరేషన్ అది.
Cinema super hit sir.
చాలా బాగుంది.
ఇంకొకటి ఏంటంటే మా వికలాంగులకు ఈ సినిమాలో అవకాశం ఇచ్చి ఇవ్వడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ముందుగా ముందుగా ఈ సినిమాలో, సుప్రీం సినిమాలో ముందుగా వికలాంగులకు అవకాశం ఇవ్వడం ఫస్ట్ టైం మేము చూసింది. అది కూడా మంచి క్యారెక్టర్ ఇచ్చారు వికలాంగులకు. ఇలాంటి క్యారెక్టర్ ఇప్పటికీ ఏ సినిమాలో మేము చూడలేదు. ఈ సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్, హైలైట్. అందులో Sai Dharam Tej గారి యాక్షన్
సినిమా సినిమా.
ఈ యొక్క సుప్రీం సినిమాలో మరి Dil Raju గారు ప్రొడ్యూసర్ గారు మా యొక్క వికలాంగులకు ప్రాధాన్యత ఇవ్వడం వారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క సినిమాలో మరి సకలాంగులతో సమానంగా వికలాంగులను కూడా ఈ యొక్క జాతికి ఏ విధంగా ఉపయోగపడతారని ఈ యొక్క సినిమాలో ముఖ్యంగా చూపించడం వల్ల వారికి మాకు మున్ముందు కూడా ఇలాంటి అవకాశాలు మాకు కల్పించాలని ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వికలాంగుల
సకలాంగులతో సమానంగా ఏది ఏదైనా కానీ కష్టపడి చేస్తారని మీకు ధన్యవాదాలు.
మరి సుప్రీం సినిమాలో చూసినట్లయితే అందరూ అన్ని కాళ్ళు బాగుండి కూడా వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. కానీ మేము మా ఆస్త మా ఆత్మస్థైర్యాన్ని కూడా చూపించి మేము కూడా సమాజంలో ఏ విధంగా చేయగలుగుతాము, మేము అందరితో సమానంగా ఉండి మేము కూడా సమాజానికి ఉపయోగపడతామని చెప్పేసి సార్ చాలా బాగా చూపించారు. సార్కు చాలా కృతజ్ఞతలు.
ద్వారా అందరూ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఉండాల్సింది కాళ్ళు చేతులు కాదు, మనసు మార్గం. నా రాజ్యంలో ప్రజలు కష్టాల్లో ఉంటే నేను చూడలేను.
సుప్రీం సినిమాలో వికలాంగులు తీసుకున్నందుకు ప్రత్యేకంగా Dil Raju గారికి thank you sir. వికలాంగులు అంటే శారీరక చాలా మంది వికలాంగులలో వికలాంగులు శారీరకంగా లోపం అని చెప్పేసి వాళ్ళని ఒక విధంగా చూడడం కాకుండా వాళ్ళలో కూడా టాలెంట్ ఉంటుంది. మీరు ఇందులో ఒక ఎపిసోడ్ లో చాలా ఇప్పుడు ఒక నార్మల్ పర్సన్స్ ఒక టెన్ మెంబర్స్ పెద్ద పెద్ద రౌడీలతో తీయాల్సిన సీను అక్కడ డిజేబుల్ పర్సన్ తో తీసిరు. మీ మనసులో ఏముందంటే వికలాంగులు కూడా సకలాంగతో సమానం అనే ఒక థాట్ మీలో ఉంది కాబట్టి తీయగలిగారు. ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు సార్. మేము కోరుకున్నది ఏంటంటే ఇప్పుడు మేమంటే యాక్టింగ్ చేస్తామో చేయలేదు కానీ మా దాంట్లో రచయితలు ఉన్నారు, పాటలు రచించగలుగుతారు మేడం, సినిమా స్టోరీస్ రాయగలుగుతారు. మీరు మాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా మీ మేము మంచిగా టాలెంట్ ప్రూవ్ చేసుకుంటాం, మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం సార్.
మెంటల్ గా ఏస్తే లైట్ ఇప్పటికిప్పుడు తీసేయి అప్ప చేయదాన్ని.
సాయి Sai Dharam Tej గారు చాలా బాగా యాక్టింగ్ చేశారు. బెల్లం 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 శ్రీదేవి బెల్లం శ్రీదేవి గారు good acting, good acting madam. Bellam Sridevi గారు సూపర్ యాక్ట్ చేశారు. Thank you అవకాశం ఇచ్చిన Dil Raju Dil Raju గారికి, బెల్లం శ్రీదేవి గారికి.
సమాజంలో ఈ రోజుల్లో వికలాంగుల గురించి చాలా హోప్ అనేది లేకుండా ఉంది, ఆత్మవిశ్వాసం అనేది లేకుండా ఉన్న ఈ సమయంలో మాకు ఒక ఈ అవకాశం అని ఇచ్చి మాలో ఆత్మస్థైర్యాన్ని నింపి మాకు మాలో ఉన్న టాలెంట్ ని బయటికి తీసుకొచ్చిన Dil Raju గారికి మరియు Rashi Khanna అండ్ యాక్టింగ్ బాగా చేశారు. And Sai Dharam Tej is very nice and excellent excellent and director director directing directing బాగుంది. మాలో రైటర్స్ ఉన్నారు, సింగర్స్ ఉన్నారు and and script write sir, script రాస్తారు, సినిమా కోసం స్క్రిప్ట్ రాస్తారు అండ్ సాంగ్స్ రాస్తారు, సింగర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ అవకాశం ఇస్తే వాళ్ళు కూడా జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదుగుతారు.
ప్రతి సినిమాలో ఏదో ఒక ఫైవ్ ఒక ఫైవ్ సెకండ్స్ మాత్రమే చూపిస్తారు, కానీ ఇందులో మాత్రం ఒక సీనే ఇచ్చేస్తారు, ఏకంగా ఫైట్ సీనే ఇచ్చేసారు. దాని రోజు కోసం నేను వెయిట్ చేస్తున్నాను సార్. Really I appreciate you.
Director గారికి, Dil Raju గారికి, Rashi Khanna గారికి, Sai Dharam Tej గారికి, family Chiranjeevi family, megastar family నుంచి వికలాంగుల కోసం ఎప్పటి నుంచో అవకాశం ఇస్తుంటారు. అది కాక వికలాంగులకు ఒక్క సాయం, వాళ్ళు ఏదో ఒక చోట ఏదో ఒక బాధతో ఉంటారు, వాళ్ళకు ఒక్క ఛాన్స్ ఇస్తే జీవితాంతం మర్చిపోకుండా వాళ్ళని హెల్ప్ చేసే చేసి చూపించినందుకు చాలా కృతజ్ఞత డైరెక్టర్ గారికి, అందరికి thank you, thank you.
ఈ సినిమా చూసేటప్పుడు క్లైమాక్స్ లో నేను వికలాంగుని అని కూడా మర్చిపోయాను.
నేను వికలాంగున్నాను నాకు ఎప్పుడు తెలిసిందంటే ఆ సీట్లకి బయటకు వచ్చేటప్పుడు అప్ప నేను వికలాంగున్నాను అప్పుడు అంతవరకు. ఇలాంటి సినిమా ఈ రోజులో సార్ వాళ్ళు తీశారంటే వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు కూడా వికలాంగం తలుచుకుంటే ఏదైనా చేయగలరని ఆత్మస్ఫూర్తిని వారు నింపినందుకు మీకు thanks తెలుసుకుంటున్నాను.
డైరెక్టర్ సార్ గారికి కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే మీరు ఫస్ట్ సినిమాలో కూడా పడవ సినిమాలో ఒక డఫ్ను వారు, తర్వాత అదే సీక్వెల్ సెకండ్ సినిమాలో కూడా ఇప్పుడు హ్యాండిక్యాప్. సార్ నిజం చెప్పాలంటే మీలో మీలో ఇన్నోవేటివ్ థాట్స్ నిజంగా బాగున్నాయి సార్. సార్ మాలో చాలా మంది అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు సార్. మాలో కళాకారులు ఉన్నారు, పాటలు పాడే వాళ్ళు ఉన్నారు, రచయితలు కూడా ఉన్నారు సార్. ఒక్క ఛాన్స్ ఇస్తే ఖచ్చితంగా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక అవకాశం అనేది రావాలి. అవకాశం వస్తే ఖచ్చితంగా వాళ్ళు ఏంటో చూపిస్తారు. ఇవి ఇవ ఇవ ఈ రోజు మేము చూసిన సినిమాలో వాళ్ళకు ఒక అవకాశం వచ్చింది, వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. అలాంటి అవకాశం మాకు వస్తే ఖచ్చితంగా మేము కూడా ప్రూవ్ చేసుకుంటాం.
సో దివ్యాంగులు అనే పదాన్ని మొట్టమొదటిగా సినిమాలో ఉపయోగించినటువంటి వ్యక్తి మన Dil Raju గారికే దక్కుతుంది. ఎందుకంటే ఏ సినిమాలో కానీ వికలాంగులు అనే పదాన్ని యూజ్ చేసారు తప్ప దివ్యాంగులు అనే పదాన్ని మొట్ట మొట్టమొదటిగా మన Dil Raju గారికే దక్కుతుంది.
ఫస్ట్ అనిల్ అన్న చెప్పాడండి, ఇలాగా ఫిజికలీ ఛాలెంజ్ వాళ్ళతోటి మనం ఒక sorry physically disabled or physically challenge వాళ్ళతోటి మొత్తం మనం ఫైట్ సీక్వెన్స్ చేస్తున్నాం అని చెప్పిన వెంటనే నాకు ఫస్ట్ భయం వేసింది. అంటే ఎంతవరకు చేయగలుగుతారు, వాళ్ళ ఫిజికల్ కేపబిలిటీస్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి అనుకుంటామని భయపడ్డాను. కానీ నేను ఏడు రోజులు ఈ ఫైట్ సీక్వెన్స్ చేశానండి. ఏడు రోజులు చేస్తున్నప్పుడు వాళ్ళు నాతో సరి సమానంగా నాకంటే బాగా చేశారండి మొత్తం ఫైట్ సీక్వెన్స్ అంతా. అంటే మామూలుగా సినిమా చేసినప్పుడు హీరోనే క్లైమాక్స్ ఫైట్ చేయాలి, హీరోనే చేయాలి చెప్పి, కానీ ఈ సినిమాకి క్లైమాక్స్ ఫైట్ నేను హీరో కాదండి, ఆ ఏడుగురే హీరోలు. వాళ్ళకి ముందే నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఎండ ఎండనగా వాననగా ఏం పట్టించుకోకుండా నేను చెయ్యాలి, మా డైరెక్టర్ గారు మాకు ఛాన్స్ ఇచ్చారు, మేము ప్రూవ్ చేసుకోవాలి, మేము మాలాంటి వాళ్ళు మా మాలాంటి ఏడుగురు మేము చాలా మందికి స్ఫూర్తినివ్వాలి, చాలా మందికి ఇన్స్పిరేషన్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఎంతో కసిగా పనిచేశారండి. సో వాళ్ళకి ముందుగా నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. అండ్ మీకు ఒకటి నేను అందరికి ఒకటే చెప్తున్నా చెప్పాలండి, మీరు ఎప్పుడు ఏ విషయంలోనూ మీరు ఎప్పుడు డిసార్టన్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఎంత బలంగా ఉంటే, మీరు ఎంత స్ట్రాంగ్గా ఉంటే, ఎంత స్ట్రాంగ్ విల్గా ఉంటే ఎప్పుడైనా కానీ మీరు ఏమైనా సాధించవచ్చు. Where there's way there's will అంటారు. మీ మనసు ఏదో మార్గం చూపిస్తే ఆ దారిలో వెళ్ళండి, డెఫినెట్గా మీరు ఏదో గోల్ రీచ్ అవుతారు, హండ్రెడ్ పర్సెంట్ ఫర్ షూర్. అది ప్రూవ్ చేయడానికే వాళ్ళు చేశారు అండ్ మీ మీ అందరికి మీ స్ఫూర్తినిచ్చారు. సో మీరు ఆ స్ఫూర్తిని తీసుకొని మీరు డెఫినెట్గా మీరు మీ మీ వేరే స్కిల్స్ ఏవైతే ఉన్నాయో మీరు బయట పెట్టి మీరు మీ టాలెంట్స్ అని మీరు బయట పెట్టాలి. పెడతారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా కథ రాసుకునేటప్పుడు, ఈ ఐడియాని నేను డిజైన్ చేసుకున్నప్పుడు, మేమందరం ఫైట్ మాస్టర్తో కలిసి షూటింగ్లో ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు, ఆ తర్వాత రిలీజ్ అయ్యి సినిమా థియేటర్లో చూసేటప్పుడు వచ్చిన ఫీలింగ్ కంటే ఈరోజు మీరు ఈ సీక్వెన్స్ చూస్తున్నప్పుడు థియేటర్లో మీ వెనకే ఉన్నాను నేను. మీ వెనక నుంచి చూసినప్పుడు నాకు వచ్చిన హ్యాపీనెస్ నేను లైఫ్లో ఎప్పటికీ నేను మర్చిపోలేను.
So this is the best experience in my entire life. ఇది లైఫ్ లాంగ్ నేను గుర్తుపెట్టుకుంటాను, అంత మంచి ఎక్స్పీరియన్స్ నాకు ఇది. అలాగే ఏడుగురు ఈ సినిమాలో సేమ్ మీలాగే ఫిజికల్ ఛాలెంజ్గా ఉన్న ఏడుగురు ఈ సినిమాలో నటించడానికి వాళ్ళు మా దగ్గరకు వచ్చిన రోజు, ఆ ఏడుగురులో నేను మొదటి రోజు చూసి భయపడ్డా. ఎందుకంటే చాలా రిస్కీ షాట్స్ ఉన్నాయి, మీరు చూసుంటారో లేదో, గాల్లో లేచి కొట్టే ఉన్నాయి. రెండు లెగ్స్ లేని అతను ఒక అతను ఇలా బెల్ట్ కట్టుకొని, అతనికి బెల్ట్ యాక్చువల్గా రోప్ ఎక్కడ కడతారు, లెగ్స్కి ఎక్కడ కడతారు, అతనికి రెండు లెగ్స్ లేవు. అయినా కూడా ఇక్కడ ఈ స్టమక్ పోర్షన్ ఉంటుంది కదా, ఈ స్టమక్ పోర్షన్లో బెల్ట్ వేసుకొని రోప్ వేసుకొని నేను చేస్తా అన్నాడు అతను. అది ఒక్కొక్కసారి ఇక్కడ నీకు టైట్ అయిపోయి ఒక్కొక్కసారి బ్రీత్ అందకపోవచ్చు, అంత టైట్గా కట్టుకోవాలి బ్యాలెన్స్ కోసం. అయినా కూడా వాళ్ళు ఆ రిస్క్ తీసుకుని ఆ షాట్స్ చేశారు. ఆ ఏ ఐదుగురి మీద జంప్ చేసి పైకి లేచేటప్పుడు ఒక అతనికి ఐరన్ రాడ్ ఉంది, మీరు గమనించారా లేదో. అది మూడు నాలుగు షాట్లు తీసేటప్పుడు ఒక అతని హెడ్ మీద మూడు సార్లు ఇంజురీ తగిలింది మధ్యలో కూర్చున్న అతని మీద. నేను రెండు షాట్లు ఓకే చేసి మూడో షాట్ తీనంటే ఐదుగురు వచ్చి, సార్ మేము ఈ షాట్ చేస్తాం సార్, మీరు కాంప్రమైజ్ కావద్దు అని చెప్పి మళ్ళీ ఆ షాట్ వన్ మోర్ టేక్ ఇచ్చారు నాకు. అంటే ఎందుకు మీరు ఇంత ఇదిగా చేస్తున్నారు అంటే మీ లైఫ్ రిస్క్ పడుద్ది కదా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పి వాళ్ళందరూ నేను కూర్చోబెట్టి మాట్లాడాను. వాళ్ళ ఏడుగురిని మాట్లాడినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ మాకు ఐడెంటిటీ లేదు సార్, నెలకొచ్చే పెన్షన్ తీసుకుని వెళ్ళిపోయి ఎక్కడో ఏదో ఇంత తింటున్నాం సార్ మేము, అది మా గుండెలో చాలా బాధగా ఉంది సార్. ఈరోజు మాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది, ఈరోజు మాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది, దీన్ని మేము వాడుకుంటాం సార్, మేమేంటో మేము ప్రూవ్ చేసుకుంటాం సార్ అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టారు వాళ్ళు. సో వాళ్ళు ఇచ్చిన ఆ స్ఫూర్తి, వాళ్ళు ఇచ్చిన మీకు వాళ్ళు ఇచ్చిన ఆ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో అది మీకు ఇవ్వాలని చెప్పి రాజుగారు ఐడియా ఇది మీ అందరికి ఒక షో వేద్దాం, వాళ్ళందరికీ కూడా చూపిద్దాం, ఎవరో ఒకరికి కొంచెం డిసప్పాయింట్ ఉన్న వాళ్ళకి ఎక్కడో చోట వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ రాకపోద్దా అని చెప్పి షో అరేంజ్ చేయడం జరిగింది. సో మీ అందరిలో ఎవరో మీ అందరికీ కాన్ఫిడెన్స్లో ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వచ్చినా మా ఈ మేము చేసిన ఇది మాత్రం సక్సెస్ అయిందనే మేము అనుకుంటున్నాం. సో అలాగే మీరు మధ్యలో ఒక అతను బాగా బాడీ బిల్డ్ చేస్తున్నాడు, మెయిన్ అతను మీరు చూసే ఉంటారు. సో అతను ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మనలాగా మాలా మాగు మామూలుగా ఉన్న అతను యాక్చువల్గా అతను పదిహేను ఏళ్ళ వరకు, అతనికి పదిహేను ఏళ్ళ వయసులో బ్యాక్ బోన్ క్యాన్సర్ వచ్చింది పాపం. బ్యాక్ బోన్ క్యాన్సర్ వచ్చి ఆయన అలా అయ్యారు. అయినా కూడా కృషితో పట్టుదలతో ఆ బాడీ బిల్డ్ అతను చేసుకున్నాడు. ఈరోజు అతను ఇండియా మిస్టర్ ఇండియా అతను, ఆ మెయిన్ అతను. సో అంత కృషి చేశారు వాళ్ళు. సో మీరు కూడా మీకు ఎంతో కొంత స్ఫూర్తిని ఇస్తుంది అని చెప్పి ఈ ఎపిసోడ్ ప్రత్యేకంగా ఈ సినిమా మీకు చూపించాలి, మేము ముందుకు తీసుకొచ్చాం. సో మీ బ్లెస్సింగ్స్ మీకు ఆ దేవుడి బ్లెస్సింగ్స్, మీ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడూ ఉండాలి.
అందరికీ నమస్కారం. ఆ, ముందుగా షూటింగ్ టైంలో వాళ్ళ ఆ, ధైర్యం చూస్తుంటే నాకు చాలా ఆ, ఆశ్చర్యంగా వేసింది, ఆశ్చర్యం వేసింది. అండ్ ఈరోజు ఆ, మీ రియాక్షన్స్ చూస్తుంటే, మీ లవ్ చూస్తుంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. Hats off to the director, hats off to them and hats off to you.
అందరికీ నమస్కారం. ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ అసలు ఈ థాట్ వచ్చినందుకు మా డైరెక్టర్ గారికి అండ్ రాజు గారికి ఆల్వేస్ thanks అండి. ఎప్పుడు ఈ సీన్ చూసినా మా డైరెక్టర్ గారు నేను అందరం ఎమోషన్ అవుతూనే ఉంటాం. ఈ ఫైట్ను మీ అందరిలో కూడా ఇంకా కాన్ఫిడెన్స్ పెంచాలని, మీ అందరు ఇంకా కాన్ఫిడెంట్గా ఉంటారు కదా.